ఇప్పుడు వచ్చి కూసున్నావు బిడ్డ నా ఇంటికి, నీ పెళ్ళం రానియనే రానియదాయే.
ఏ అట్లేం లేదే, ఒకప్పుడు శ్వేత వేరే ఉండే గాని ఇప్పుడు బాగా మారింది.
ఏం మారింద్రా కొడుక? అబ్బా అబ్బా, నేను వాళ్ళ ఇంటికాడ ఉండుడేమో గాని నన్ను తిట్టుడే తిట్టుడు.
ఎందుకు తిట్టింది? ఏమైంది?
నేను ఆ పిల్లగాన్ని ఎత్తుకుందామంటే ఆ పిల్లగాన్ని నాకు ఇచ్చుడు లేదు. ఆ మళ్ళా ఎత్తుకుంటలేదు, లతక్క సుట్టే తిరుగుతాంది, లత సుట్టే తిరుగుతాంది, ఇది మంది గురించే వచ్చింది, నా పిల్లగాని గురించి రాలేదు అని లొల్లిగా అది బిడ్డ నాతోటి.
అవునా, వాళ్ళ అమ్మ ఏమనలే?
వాళ్ళ అమ్మేమంటది? ఆ నా బిడ్డకు తెలియదు, నా బిడ్డ చిన్నత్తి వదినా అని నన్ను సంధాయించుడు.
సరే తీయే, పోనీ తీయి.
కాదు బిడ్డ, గిట్లనే గౌరవం చేసినాం అనుకో, లాస్ట్కు నీ జుట్టు బరికి అది చేతిలో పెడుతుంది. ఇప్పటికీ అది పోయి సంవత్సరం అయితాంది, ఇంకా ఏం పని కాడ ఉంచుతున్నావు? ఆ పిల్లగానికి ఇంకో 4 రోజులైతే 3 నెలలు పడతాయి. ఇక దొరకరాపో పోయి. దానికి సంవత్సరం పొంటి తినుకుంటావంటే ఏం ఏర్పడలేదు. ఇప్పుడు వచ్చి పిల్లగాన్ని చూసుకుంటా పని చేస్తే దానికి ఎరకైతుంది.
కాదే అమ్మా, ఇక్కడికి తీసుకొస్తే మళ్ళా పిల్లగాంతోటి గోస కాదానే. ఇక నువ్వేమో దాంతోటి మాట్లాడవు, దానికి పని చెయ్యవాయే.
కాదు కొడుక, మంచిగా మాట్లాడి గిది కాదు అత్తమ్మ గిది అని అంటే నేను చేస్తా కదా. ఎప్పుడు కుక్క ముఖం పెట్టుకొని మీది కై కై నోరినాక నేను ఎట్లా చేస్తా చెప్పు?
ఇక సరే సరే గాని
అది మొత్తానికి ఇటు రావద్దు, నిన్నే అటు రప్పించుకునే ప్లాన్లు ఉన్నది ఇంకా సంవత్సరం దాకా. ఎందుకంటే లతక్క నీళ్లు పోసుకున్నది, అవ్వగారింటికి వేయింది. ఇప్పుడు అవ్వ బిడ్డలు అదే ప్లాన్ చేస్తారు. బిడ్డని ఇటు పంపియా అని అవ్వ అంటాంది. నువ్వు గిట్ల అట్లనే ఉంచినావనుకో నిన్నే అటు రప్పించుకుందామని చూస్తారు కొడుకు. నువ్వు జరా పైలం.
ఏంది?